బావిలోకి బండరాళ్లు వేసిన ఆకతాయిలు, అలాంటి వారిని కఠినంగా శిక్షించాలి. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం kundurpi మండలంలోని కరిగానపల్లిలో తాగునీటి బోరుబావిలో గుర్తు తెలియని వ్యక్తులు రాళ్లు వేయడంతో గ్రామస్తులు అవస్థలు పడుతున్నారు. గతంలో ఏర్పాటు చేసిన బోరుబావి మోటార్ 5 రోజుల కిందట కాలిపోగా మరమ్మతుల కోసం బయటకు తీసి కళ్యాణదుర్గం తరలించారు. అనంతరం శనివారం ఉదయం యథావిధిగా ఏర్పాటు చేసేందుకు ప్రయత్నించగా ఎవరో ఆకతాయిలు బోరుబావిలోకి బండరాళ్లు వేసినట్లు గుర్తించారు. ప్రస్తుతం పనులు ఆగిపోవడంతో ఆ గ్రామంలో తీవ్ర నీటి ఎద్దడి ఎదుర్కొంటున్నట్లు ప్రజలు తెలుపుతున్నారు. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడిన వారిని గుర్తించి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని విశేషాలను గ్రామస్తుల ద్వారానే తెలుసుకుందాం.
మాకు తెలియదు, పొద్దున్నే తెలిసింది. నాగేంద్ర తీసి పని చేస్తే ఎట్లా?
కళ్యాణదుర్గం తాలూకా kundurpi మండలం కరిగానపల్లి పంచాయతీలో గతంలో మోటార్ రిపేర్ వచ్చింది. దాన్ని పీక్కపోయి కళ్యాణదుర్గం పోయి మేము రెడీ చేసుకొచ్చేసరికి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాంట్లో బండరాళ్ళు వేసి బక్కని జామ్ చేసినారు. ఇప్పుడు మోటార్ విడిచేదానికి చాలా ఇబ్బందిగా ఉంది. దీన్ని ఎట్లా చేయాలని మెకానిక్తో మేము పోయి ఆలోచన చేస్తే తిరిగి మళ్ళీ రీబోర్ చేయాలని ఆలోచిస్తున్నారు. దీనిపైన చర్యలు తీసుకోవాలని మేము అడుగుతున్నాం.
నా పేరు జి బొమ్మలింగప్ప, మాది కరిగానపల్లి గ్రామం, kundurpi మండలం. మా గ్రామంలో గత వారం రోజుల క్రితం పంచాయతీ మోటార్ ఏదో రిపేర్ వచ్చి మోటారు రిపేర్ కోసం బయటికి లాగారు. బయటికి లాగి దాన్ని కళ్యాణదుర్గం తీసుకెళ్ళి దాన్ని సరిచేయించుకొని వచ్చి దించేటప్పటికి మా గ్రామంలోని పంచాయతీ బోరు బావిలోకి ఎవరో గుర్తు తెలియని దుండగులు వ్యక్తులు ఆ బోరు బావిలోకి రాళ్ళు వేసి దాన్ని పూర్తిగా జామ్ చేయడం జరిగింది. గత వారం నుంచి కరిగానపల్లి గ్రామంలో తాగడానికి నీరు చాలా ఇబ్బందిగా మారిపోయింది. ఆ నీటి ఇబ్బందిని తీర్చాలని గ్రామ సర్పంచ్ నాగేంద్ర గారు, మరి గ్రామ పెద్దలు దాన్ని మోటార్ రిపేర్ చేయించి నీటిని వదలాలని చూస్తే ఇలా చేయడం చాలా దుర్మార్గం. ఇలాంటి వాటిని మేము కూడా గ్రామస్తులుగా ఖండిస్తున్నాం. గవర్నమెంట్ వారు, పోలీస్ శాఖ, ఇక్కడ ఉన్నటువంటి సచివాలయం సిబ్బంది కానీ అలాంటి వ్యక్తుల్ని గుర్తించి వారిని కఠినంగా శిక్షించి ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నాం.